Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
హెల్మెట్ విలువ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో యాభై తొమ్మిదవ జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాల కార్యక్రమంలో భాగంగా ఆత్మకూరు పోలీసుల ఆధ్వర్యంలో మహిళలు హెల్మెట్ ధరించి ర్యాలీ నిర్వహించారు. ఆత్మకూరు పోలీస్ స్టేషన్ నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీలో ఆత్మకూరు సీఐ గంగాధర్, ఎస్ఐ జిలానీ, ఇతర సిబ్బందితో పాటు పట్టణంలోని పలు విభాగాలకు చెందిన మహిళలు హెల్మెట్ ధరించి ర్యాలీ నిర్వహించగా, ఈ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించిన ఆత్మకూరు municipal commissioner Gangaprasad. Police station నుంచి ప్రారంభమైన ఈ హెల్మెట్ ధరించి నిర్వహించిన scooter rally municipal bus stand వరకు కొనసాగి అనంతరం అక్కడి నుంచి తిరిగి పోలీస్ స్టేషన్ వరకు ఈ స్కూటర్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో మహిళా పోలీస్ సిబ్బందితో పాటు పట్టణంలోని పలు కాలేజీలకు చెందిన విద్యార్థినులు, అంగన్వాడీ, ఆశా వర్కర్లు, ఇతర శాఖలకు చెందిన మహిళలు హెల్మెట్ ధరించి పాల్గొన్నారు. ఈ సందర్భంగా C I Gangadhar, S I Jilani, municipal commissioner గంగప్రసాద్లు మాట్లాడుతూ హెల్మెట్ ఎంతో ఉపయోగమైనదని, దాని విలువ తక్కువే అయినా ప్రయోజనం ఎంతో ఎక్కువ అని, ద్విచక్ర వాహనాలు పట్టణంలో రోడ్డు ప్రమాద సమయంలో మన ప్రాణాలకు ఎంతో రక్షణగా ఉపయోగపడే హెల్మెట్ను ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఉపయోగించాలని తెలిపారు. హెల్మెట్ ధరించి మనం తీసుకునే ఓ చిన్న జాగ్రత్త మన ప్రాణాలు కాపాడుతుందని తెలియజేశారు.
హెల్మెట్ ధరించి ఆత్మకూరు పట్టణంలో ర్యాలీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ
నమస్కారము. ముఖ్యంగా మా ఎస్పీ సార్ ఇన్స్ట్రక్షన్ మేరకు ఎవ్రీడే లాస్ట్ వన్ మంత్ నుంచి రోడ్డు సేఫ్టీ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాము. ఇది చూడడానికి చాలా సరదాగా ఉంటుంది, కానీ చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రాం. ఎన్నో కుటుంబాలు రోడ్డు ప్రమాదాల్లో ఎక్కువ మంది నష్టపోయి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం మా యొక్క విధిలో భాగంగా ఎవ్రీడే మేము హెల్మెట్ ర్యాలీ, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే ఎలాంటి ఇబ్బంది కలుగుతుంది, అదేవిధంగా సీట్ బెల్ట్ ధరించండి, అతివేగం ప్రమాదకరము అని తెలియజేస్తూ ఎవ్రీడే మేము హెల్మెట్ ర్యాలీ చేస్తూ ఉన్నాము. దీనివల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే భవిష్యత్తులో ఎలాంటి రోడ్డు ప్రమాదం జరగకుండా మన కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఆత్మకూరు టౌన్ పరిధిలో ప్రమాదాలు నివారించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
అందరికీ శుభోదయం అండి. ఈరోజు ఆత్మకూరు పట్టణ పరిధిలో సర్కిల్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో యాభై తొమ్మిదవ జాతీయ రహదారి భద్రతా వారోత్సవాల్లో భాగంగా మహిళల ద్వారా కూడా అందరూ బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ మా వారోత్సవాల యొక్క ముఖ్య ఉద్దేశం జనవరి పది నుంచి ఫిబ్రవరి పది వరకు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ ధరించడం వలన ప్రాణాపాయం నుంచి కానీ చాలా మనం మన లైఫ్ని మనం సేవ్ చేసుకునే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ప్రతి ఒక్కరు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా ఉండాలనే మెయిన్ ఉద్దేశంతో ఈ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రజలందరూ కూడా హెల్మెట్ ధరించాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank.
అయితే ఈరోజు హెల్మెట్ ర్యాలీ జరుగుతుంది కదా, దాంట్లో అందరిమీ లేడీస్ అందరిమీ కూడా పాల్గొన్నాము. అందరిమీ హెల్మెట్ ధరించుకొని ర్యాలీ చేస్తున్నాము. అందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తే ఖచ్చితంగా యాక్సిడెంట్లు అవుతున్నాయి. అవి అయినప్పుడు తలకి ఎటువంటి దెబ్బ తగలకుండా, బాడీకి ఎక్కడైనా దెబ్బ తగిలినా ఇబ్బంది ఉండదు, కానీ తలకి తగిలితే మాత్రము అది చనిపోయే పరిస్థితులు ఉంటాయి. అందుకనేసి హెల్మెట్ ర్యాలీ చేస్తున్నాము. అందరూ కూడా, ప్రజలందరూ కూడా హెల్మెట్ ధరించుకొని డ్రైవింగ్ చేయాలనేసి నా మనవి. నమస్కారం అండి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.